ఈ కులగణనకు సంబంధించి బీజేపీ నాయకులకు, తెలంగాణ బీజేపీ నాయకులకు నిద్ర పడతలేదు. ఎందుకు పడతలేదంటే, రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే కులగణన మీద కులగణన జరగాలి, ఇప్పుడున్న జనాభా లెక్కలు బయటికి రావాలి, కులగణన జరగాలి అని రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే చెప్పడం జరిగిందో దేశం మొత్తంలో చెప్పినప్పుడు ఇమ్మీడియట్గా తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్లీ దాన్ని క్యాచ్ చేసి అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి అసెంబ్లీ సమావేశాల్లో కులగణన మీద చర్చకు అవకాశం కల్పించి, మరి అందులో బీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ, బి బీఆర్ఎస్, ఎంఐఎం, కమ్యూనిస్టులు అందరూ కూడా ఈ చర్చలో పాల్గొన్నారు. చర్చ చాలా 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 చర్చ బ్రహ్మాండంగా జరిగింది. అందరూ కూడా చర్చలో పాల్గొన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో కులగణన మీద చర్చ బ్రహ్మాండమైన చర్చ జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ పక్షాన సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఎంటైర్ మా క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా, ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కమిటీ చైర్మన్గా పెట్టి, పొన్నం ప్రభాకర్ కోఆర్డినేషన్లో పెట్టి, ఈ సిస్టమ్ అంతా కూడా చాలా చక్కగా, అంటే ఎంత అంటే డీప్లో, అంటే చాలా లోతుగా ఉగ్రం వస్తాడు కొట్ట, మరి డీప్లో అంటే లోతుగా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయి సర్వేకి తీసుకుపోయేటట్టుగా జరిగింది. సర్వే కూడా చూడండి కిషన్ రెడ్డి గారు, మీరు గమనించాలి. మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ కులగణన ఇక్కడ ఏమైపోయిందంటే వాళ్ళకు తెలంగాణలో రాహుల్ గాంధీ గారు కులగణన జరగాలి చాలు బస్సే పోయి బయట బెటర్. తెలంగాణ ఇప్పుడు ఏం జరిగిందంటే కూర్చోబోయ్ ఇక ఉద్దేశం తెలంగాణలో దేశం మొత్తంలో ఏం జరిగిందంటే రెండు సంవత్సరాల క్రితం ఏదైతే రాహుల్ గాంధీ గారు కులగణన జనాభా లెక్కలు బయటికి రావాలి అని వాళ్ళు జోడో యాత్రలో ప్రారంభం చేయడము, అక్కడి నుంచి మొదలైంది ఇదంతా కూడా. మొదలయ్యి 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 చివరికి ప్రధానమంత్రి మోడీ గారు కూడా కులగణన మీద క్యాబినెట్ పాస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.